నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. Today special వచ్చేసి సగ్గుబియ్యం అండ్ సేమియాతోని పాయసం అండి. పాయసం ఎంతో టేస్టీగా అండ్ ఒకదానికొకటి అతుక్కోకుండా ఎలా చే ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చేసుకుందాం. నేనైతే ఈ ప్రాసెస్ స్టార్ట్ కాకముందే చేయకముందే ఒక టీ గ్లాస్ సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకున్నానండి. హాఫ్ లీటర్ మిల్క్ను కూడా వేడి చేసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఘీ వేసేసి ఒక గ్లాసు సేమియానైతే తీసుకుంటున్నానండి. కొంచెం కలర్ చేంజ్ అయినాక అందులోకి కొన్ని జీడిపప్పు, బాదం పలుకులు వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏ గ్లాస్ కొలతతోనైతే నేను సేమియా తీసుకున్నానో అదే గ్లాస్ కొలతతోని ఒక గ్లాసు వాటరు, మూడు గ్లాసుల పాలనైతే యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేడి కానిచ్చానండి. ఇక తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఆలోపు సగ్గుబియ్యం అనేది నానుతుంది. నానిన సగ్గుబియ్యాన్ని అదే దా సేమియా పాయసంలో అయితే కలుపుతున్నానండి. కలిపేసుకొని ఒకసారి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడికితే సగ్గుబియ్యం అనేది కూడా ఉంది. ఆలోపు మనము కొన్ని బాదం పలుకులు, జీడిపప్పు తీసుకొని మిక్స్ చేద్దామండి. ఎందుకంటే పాలు కొంచెం పలుచగా ఉన్న ఇలా ఇవి మిక్సీ పట్టి వేస్తే చిక్కగా అవుతుందండి. ఇక నేను అదే సేమ్ గ్లాస్తోని త్రీ బై ఫోర్త్ షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. అది ఇది సేమ్ క్వాంటిటీ అండి. ఇలా చేస్తే స్వీట్ మరీ తీయగా కాకుండా మరీ సప్పగా కాకుండా కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుందండి. ఇలా రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బాదం జీడిపప్పు మిక్సీని అయితే అందులోకి వేసేసుకోవాలి. తర్వాత చిటికెడంతా యాలకుల పౌడర్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడండి, నా సేమియా చూడండి, ఒకదానికొకటి అతుక్కోపోకుండా దేనికి దానికి డివైడ్గా ఉంది. ఫస్ట్ అయితే సాటర్డే కదా, దేవునికి వేస్తున్నానండి. దేవునికి ప్రసాదం అయిన తర్వాతనే మనం తినాలి కదా. ఇలా ప్రసాదం దేవునికి పెట్టేసి చూడండి, దేవునికి ప్రసాదం పెట్టేసినాక మిగిలిన పాయసాన్ని నేనైతే రెండు బౌల్లో తీసుకొని మా మా ఇద్దరు పాపలకైతే ఆ బౌల్లో వేసేసానండి. సో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.